హాయ్ అండి, welcome to Vinni చేతి వంట. ఈరోజు వీడియోలో తాటికాయలతో గారెల్ని ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా బాగుంటుందండి. మీకు కూడా తాటికాయలు దొరికితే గనక తప్పకుండా ఈ గారెల్ని ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మరి వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా నేను ఇక్కడ ఒక తాటికాయనైతే తీసుకున్నానండి. తాటికాయ వాసనని బట్టి అది పాడైందా లేదా బాగుందా అనేది తెలుస్తుంది. ఇది పుల్లటి వాసన వస్తే తాటికాయ అనేది పాడైపోయినట్లేనండి. కాబట్టి మంచి వాసన వచ్చే తాటికాయని ఎంచుకోండి. తర్వాత దీనిపైన ఈ విధంగా ముచ్చికల్ని తీసేసుకుని పైన ఈ తాటికాయ తొక్కను కూడా ఒలిచేసుకోవాలి. ఈ తాటికాయ తొక్కలు కూడా తింటే భలే రుచిగా ఉంటాయండి. మా చిన్నప్పుడైతే వీటిని కూడా మేము తినేవాళ్ళం, కాల్చుకుని అయితే తినేవాళ్ళం. ఈ విధంగా మొత్తం అంతా ఒలిచేసుకున్న తర్వాత ఇలా విడదీసేసుకోవాలి. నాకైతే మూడు గింజలు వచ్చినాయండి. ఒక్కొక్క కాయకైతే రెండు గింజలే వస్తాయి. ఇలా గింజల్ని విడదీసేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి ఈ విధంగా క్యారెట్ తురుముకుని ప్లేట్ని పెట్టేసుకుని ఇలాగా తాటికాయని ఈ విధంగా గుజ్జు తీసుకుంటే మనకి పీచ్ అనేది అస్సలు పడదండి. చూసారు కదా, ఈ విధంగా గుజ్జు అయితే వస్తుంది. ఈ తాటికాయ గుజ్జు తీసేటప్పుడు మనం తురుముకుంటాం కదండి, తురిమే దాని మీద పెట్టినప్పుడు వేళ్ళనైతే జాగ్రత్తగా చూసుకోండి. మనకు తెలియకుండానే ఈ గోర్లు అయితే అరిగిపోతాయి. ఈ విధంగా గుజ్జు మొత్తం తీసేసిన తర్వాత దీన్ని ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకోవాలి. మనకి పిండి కలుపుకుంటాం కదండి, మళ్ళీ దీనిలో పిండి వేసుకుంటాం కాబట్టి కొంచెం వెడల్పాటి ప్లేట్ అయితే కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది. తర్వాత దీనిలోకి తగినంత బెల్లం వేసుకోండి. ఎంత బెల్లం వేసుకోవాలో కొలత ఏమీ లేదండి. మనం తాటికాయ అనేది తీగనే ఉంటుంది కాబట్టి చూసుకుని వేసుకోవచ్చు. బెల్లం మెత్తగా చితక్కొట్టి దీనిలో వేసేసుకోండి, త్వరగా కరిగిపోతుంది. ఇలా వేసేసుకున్న తర్వాత దీనిలోకి సరిపడినంత బియ్య పిండి వేసుకోండి. బియ్య పిండికి కూడా కొలతేమీ లేదండి. ఇది కూడా ఈ గుజ్జులో కలిసే వరకు కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేసుకోండి. ఈ విధంగా కలిసిన తర్వాత దీనిలోకి ఒక కప్పు వరకు ఇడ్లీ రవ్వను కూడా వేసుకోండి. ఇడ్లీ రవ్వ వేసుకుంటే బాగుంటుంది. ఒక్కొక్కరు బొంబాయి రవ్వ కూడా వేసుకుంటారండి. నేనైతే ఇడ్లీ రవ్వ వేసాను. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొద్దిగా ఇడ్లీ రవ్వ అనేది నానితే బాగుంటుందండి. కాబట్టి ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. తర్వాత నేను ఇక్కడ ఒక అరిటాకు అయితే తీసుకున్నానండి. మీ దగ్గర అరిటాకు లేకపోతే ఒక పాలిథిన్ కవర్ అయినా వేసుకోవచ్చు, పాల ప్యాకెట్ కవర్తోనైనా ఇలా గారెల్ని వేసుకోవచ్చు. చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకుని వీడియోలో చూపిస్తున్నట్లు కొద్ది కొద్దిగా పిండి తీసుకుని ఈ విధంగా గారెల్లాగా ఒత్తేసుకోవాలి.
ఈలోపు పక్కన స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఈ విధంగా గారెల్లాగా ఒత్తుకుని ఈ నూనెలో వేసేసుకుంటే మనకి తాటి గారెలు అయితే రెడీ అయిపోతాయండి. ఒకవైపు చక్కగా కాలిన తర్వాత చూసారు కదా, ఇలా కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకుంటూ ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ కలర్ వస్తే మనకి కరెక్ట్గా ఉడికినట్లేనండి గారెలు అనేవి. ఇలా ఉడికిన తర్వాత రెండు వైపులా తిప్పుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. ఇలా అయితే సరిపోతాయండి. చక్క చల్లారిన తర్వాత మంచి కలర్ అయితే కనిపిస్తుంది మనకి. ఈ విధంగా మొత్తం అన్నీ తీసేసుకున్న తర్వాత మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా గారెలాగా వేసేసుకోండి. ఇలా గారెలే కాదండి, మనకి ఇలా బూరెల్లాగైనా వీటిని వేసుకోవచ్చు. ఇలా మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత అదే ప్లేట్లోకి తీసేసుకోండి. ఈ తాటికాయతో బూరెలు, గారెలు, అలాగే తాటి రొట్టెని కూడా తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోయింది కదా. మరి మీరు కూడా తాటికాయలు దొరికితే తప్పకుండా ఈ గారెల్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా vinni chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.